Hi friends, welcome to my channel. ఈరోజు మనము సింపుల్ అండ్ టేస్టీగా పనస ముక్కలతో పలావ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని నీళ్లు పోసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను అండి, మీరు కావాలంటే బిర్యానీ రైస్ తీసుకోవచ్చు. ఇందులోకి నీళ్లు పోసేసి మూత పెట్టేసి ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకోండి. పనస ముక్కల్ని మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసి ముక్కల్ని మంచిగా ఉడకనివ్వండి. ఈ పనస ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా ఒక డెబ్బై ఐదు శాతం ఉడికేలా చూసుకోండి. ముక్కలు మంచిగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి ఇందులో ఉన్న నీళ్లు మొత్తాన్ని ఫిల్టర్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఇంకొక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ నూనె అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి అనేది వేసేసుకొని దీనిని కొద్దిగా వేడవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడకబెట్టి పెట్టుకున్న పనస ముక్కలు వేసేసి వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క అనేది చితికిపోకుండా గట్టిగా ఉంటుందండి. ఈ పనస ముక్కల యొక్క పై లేయర్ అనేది కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ దినుసులు వేసేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా పొడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే సన్నగా పొడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు వేసేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్ది కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టమోటాను వేసేసుకొని టమోటాని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత టమోటాను మంచిగా మగ్గనివ్వండి. టమోటా మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న పనస ముక్కలు వేసేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, కొద్దిగా పసుపు, అలాగే పలావుకు సరిపడ ఉప్పు అనేది వేసేసుకొని ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలా ఒక్కసారి బాగా కలిపేసేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఒక్క నిమిషం తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి ఇందులోకి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు అనేవి పోసేసుకోండి.
కొద్దిగా పుదీనా ఆకులు, కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసేసుకోండి. మీకు ఒకవేళ ఉప్పు అనేది సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ని హైలో పెట్టేసి నీటిని కొద్దిగా మరగనివ్వండి. నీళ్ళు అనేవి ఇలా మరుగుతున్నప్పుడు మన నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకోండి. దీన్ని ఒక్కసారి బాగా కలిపేసేసుకొని ఇందులోకి కొద్దిగా నిమ్మకాయ రసం కూడా పిండేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మరొక్కసారి బాగా కలిపేసేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టేసి మూత పెట్టేసి మరొక పది నిమిషాలు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత నీరు మొత్తం ఇంకిపోయిందండి. ముక్క అనేది ఎక్కడ చెక్కు చెదరకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కొద్దిగా చెమ్మ అనేది ఉండిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, ఒక టేబుల్ స్పూను నెయ్యి అనేది వేసేసుకొని స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఒక్క ఇరవై నిమిషాలు ఉండనివ్వండి. ఒక్క ఇరవై నిమిషాల తర్వాత సర్వ్ చేసేసుకోండి. పలావ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇది రైతాతో సర్వ్ చేసుకున్నా లేకపోతే ఎటువంటి గ్రేవీ కర్రీతో అయినా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe my channel.